హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వారందరూ ఈకేవైసీ చేయించుకోవాల్సింది అయితే ఉంది. దానికి సంబంధించి లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మే 10వ తారీఖుతో లాస్ట్ డేట్ అని అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మరొక అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ పెన్షనర్ల ఈకేవైసీ గడువు పొడిగింపు. రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లు ఈకేవైసీ గడువును ఈ నెల 15వ తేదీ వరకు పొడిగించినట్లు జిల్లా ఖజానా అధికారి ఏ జగన్నాథరావు శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. జిల్లాలోని ప్రభుత్వ పెన్షన్దారులందరూ తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలన్నారు. ఎవరికి వారు వ్యక్తిగతంగానే ఈకేవైసీ చేయించుకోవాలన్నారు. ఎలాంటి సందేహాలు ఉన్నా మీ పరిధిలోని ఉప ఖజానా కార్యాలయానికి వెళ్ళి సందేహాలను నివృత్తి చేసుకోవాలని సూచించారు. సో ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వారందరూ ఈకేవైసీ గడువునైతే ఈ నెల 15వ తేదీ వరకు పొడిగించారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.